Happy birthday.
Thank you. మీకెలా తెలుసు?
మీరే అప్లికేషన్లో డేట్ ఆఫ్ బర్త్ రాశారు కదండి, అదే బయోడేటాలో.
Oh, thank you, thank you so much.
<laughs> Yes, exactly twenty three roses.
అది కూడా గుర్తు పెట్టుకున్నారా? Oh, thank you, thank you.
Happy birthday. <laughs>
Twenty three roses, twenty three number cake. ఇప్పుడు దీన్ని కట్ చేయడానికి ట్వంటీ త్రీ నైఫ్స్ ఇస్తారా?
నో, మీరే ట్వంటీ త్రీ పీసెస్ కట్ చేయండి. <laughs> లైక్ చేయండి.
Thank you.
Happy birthday to you, happy birthday to dear Savitri, happy birthday to you.
Good morning ma'am.
Good morning.
How was your first night in our hotel ma'am?
ఇవాళ నాకు సెకండ్ నైట్.
నో మ్యామ్, నిన్ననే కదా మీరు మా హోటల్లో దిగారు.
నిన్న రాత్రి దిగడం ఏంట్రా బాబు, నాకిది second night.
No ma'am, as per our records నిన్న రాత్రే మీ first night. How was it ma'am?
ఏంటండి అదోలా ఉన్నారు?
నిన్న సెకండ్ నైట్ కదా, మనం వచ్చింది మొన్న కదా.
గట్టిగా అరవకండి, ఆడింటే టూ డేస్ బిల్ వేసేస్తాడు.
నిజమే కదా?
మనం వచ్చింది నిన్నేనండి. ఏమండి మీటింగ్ టైం అవుతుంది, పదండి. ఇలేనా?
నమస్తే. నమస్తే.
నమస్తే.
బాస్ బాల్ కి first night not coming today.
హైకో హైకో.
చెత్త ఫస్ట్ నైట్.
పదండి, అలా వెళ్ళి కాఫీ తాగుతా మాట్లాడుకుందాం, పదండి.
అంత కన్ఫ్యూజింగ్ గా ఉంది.
ఇక్కడ ఫుడ్ బాగుంటుంది అనుకుంటే రోడ్డు మీద ఎట్లా తినేస్తారు.
Hello, Subbarao speaking. ఎక్కడున్నారు?
One minute.
Okay okay, సెల్ఫీనా? గంట నుంచి ఎఫ్బీలో అప్లోడ్ చేయడానికి ఏమీ లేక చేస్తున్నా. కమ్.
ఎవరతను?
తెలీదండి.
తెలియకపోయినా సెల్ఫీ ఎందుకు తీసుకున్నారో నాకు తెలుసు.
ఎందుకు తీసుకున్నాను?
ఎందుకంటే అతని పేరు సుబ్బారావు, మీ నాన్నగారి పేరు సుబ్బారావు.
మీరు మామూలు వాళ్ళు కాదండి, నా భవిష్యత్తు గురించి బాగా డిస్కవరీ చేస్తున్నారు.
ఇక్కడ డిస్కవరీలు ఇన్వెన్షన్లు ఏమీ లేవు. నిన్న మనం ఇక్కడికి వచ్చాం,
నిన్న మనం ఇక్కడ రావడం ఏంటండి, నిన్న రాత్రి మనం దుబాయ్ వచ్చాం కదా.
మొన్న రాత్రి వచ్చాం.
హే, ఏమైంది మీకు? ఇక్కడ హాస్పిటల్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి, అపాయింట్మెంట్ తీసుకోవడం సెట్ అయిపోద్ది. హే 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 హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డేనా? నిన్నే కదా మీ అందరితో నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాను.
మీరు ఏదో ఇమాజినేషన్ లో ఉన్నారండి. ఓయ్ పదండి, కేక్ కట్ చేద్దరు కానీ. Come on guys. Happy birthday to you, happy birthday to you.
Good morning ma'am.
Hi! Yesterday I had fantastic first night. Amazing it was. Boss ball ki first night, so he's not coming today?
I Namaste.
I know. Thank you. Same to same. Not again.
Okay, నాకంతా కన్ఫ్యూజింగ్ గా ఉందండి. పదండి ఇలా కాఫీ తాగుదాం. Thank you Subbarao గారు.
ఓకే.
మీ నాన్నగారి పేరు కూడా సుబ్బారావు కదా, మీరు అందుకే అతనితో సెల్ఫీ తీసుకున్నారు.
అయ్య బాబోయ్, మీకు ఫ్యూచర్ మీద ఇంత గ్రిప్ ఉందని తెలిస్తే నేచర్ మొత్తం షాకులోకి వెళ్ళిపోద్దండి.
This is my third day. I came here day before yesterday. Yesterday was my second day and today is my third day. Yes, I'm damn sure about it. Nobody can make me fool again.
Happy birthday. Happy birthday to dear Savitri.
Give it to everyone. Thank you. Thank you so much. My happy birthday. First night in Dubai. How? twenty-three number cake, twenty-three flowers. What? నా జీవితం తలకిందలైపోతుంటే మీకు నవ్వులాటగా ఉందా?
సర్ప్రైజ్ నచ్చిందా?
సర్ప్రైజ్? సర్ప్రైజ్ ఏంటి?
మీరే కదా మీ లైఫ్లోకి ఎవరైనా ఎంటర్ అవ్వాలనుకుంటే మిమ్మల్ని సర్ప్రైజ్ చేయడం నేర్చుకోవాలని చెప్పారు.
చెప్పాను.
ఇయర్కి ఒకసారే చేసుకునే బర్త్డే మీరు త్రీ టైమ్స్ సెలబ్రేట్ చేసుకున్నారు. అర్థమైందా?
అంటే ఇదంతా
నేనే ప్లాన్ చేశాను. నిజమే, ఇక్కడ మీటింగ్స్ లేవు, ఏమీ లేవు. అలా అని చెప్తే కానీ మీరు రారని చెప్పి మీతో అలా చెప్పి రప్పించాను.
అంటే ఆ చైనా వాడు మరి సుబ్బారావు
నేనే సెట్ చేశాను. ఫస్ట్ డే ఆడే వచ్చాడు. మిగతా రెండు రోజులు ఆయన సెట్ చేయడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. చాలా ఖర్చు అయిందండి బాబు.
ఎందుకు చేసావు ఇదంతా రాంబాబు?
నీకొక్కరోజు కాదు, ప్రతిరోజు పుట్టినరోజులా ఉండాలని చేశాను. అది నీ జీవితంలో బెస్ట్ మెమరీ అవ్వాలని చేశాను. ఎందుకంటే నేను కనీసం నీ మెమరీలో ఉన్నా చాలనుకున్నాను కాబట్టి చేశాను. ఈ ల్యాగ్ అంతా లేకుండా సింపుల్గా చెప్పాలంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి చేశాను.
నువ్వంత ప్రేమించడానికి నాలో ఏముంది రాంబాబు?
నా లైఫ్, నా ప్రాణం. నాలుగు రోజుల నాలుగు రోజులు ఇక్కడ ఉండి ఏం చేస్తాం?
ఏమీ లేదులేండి, ఇంకొన్ని సర్ప్రైజెస్ మూట కట్టుకుందామని, ఇంకో నాలుగు బర్త్డేలు సెలబ్రేట్ చేసుకుందామని.
మన పెళ్ళయ్యాక ప్రతిరోజు ఓ సర్ప్రైజ్ ఇస్తాను, ఓకేనా?
కానీ పెళ్లి మాత్రం మా ఊర్లోనే జరగాలి.
ఇంతకే మీ ఊరి పేరేంటి?
చెగున పువ్వండి వనం.
నేను ఊరి పేరు అడిగితే నువ్వు వనం వర్షం అని చెప్పి వాతావరణం గురించి చెప్తున్నావేంటి?
అదే మా ఊరి పేరు. చుట్టూ పొలాలు, మధ్యలో అందమైన గ్రామం, అక్కడ అందమైన ఇల్లు, అందులో మా నాన్న, అమ్మ, అక్క, బావ, మందారం, చుట్టూ కావలసిన వాళ్ళు. ఒక మనిషి సంతోషంగా బతకడానికి ఏం కావాలో అన్నీ ఉన్నాయి. నాకు జాబ్ మీద ఇంట్రెస్ట్తో హైదరాబాద్కి వచ్చాను. లేదంటే నేను మా నాన్న దగ్గరే ఉండిపోయేదాన్ని తెలుసా?
మీ నాన్నగారంటే నీకు అంత ఇష్టమా?
మా నాన్నగారంటే నాకు ప్రాణం. ఆయన ప్రేమానురాగాలు నాకు లైఫ్ లాంగ్ కావాలి.
మీ నాన్నగారు మన పెళ్ళొద్దంటే?
కష్టమైనా నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను. ఏంటి రాంబాబు మాట్లాడు.
అసలు ఈ నాన్నలంతా ఎందుకు పుడతారని ఆలోచిస్తున్నాను. ప్రేమించడానికి పుడతారా లేక ప్రేమ పెళ్ళి ఆపడానికి పుడతారా అని.
అదేంటి రాంబాబు అలా మాట్లాడుతున్నావు? మీ నాన్నగారు లేరు, కానీ ఆయన పేరు వినగానే లైఫ్లో ఆయన్ని ఎంత మిస్ అయ్యావో గుర్తు తెచ్చుకుని కన్నీళ్లు పెట్టుకుంటాం. అలాంటిది మా నాన్నగారు ఉండగా తన ప్రేమను పొందాలనుకోవడం, తనని హ్యాపీగా ఉంచాలనుకోవడం తప్ప?
నీకు రన్నింగ్ బస్ క్యాచ్ చేయడం తెలుసా?
తెలీదు. ఎందుకు?
ఇప్పుడు మనం అర్జెంటుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి రన్వే మీద ఎయిర్ బస్ క్యాచ్ చేయాలి. ఎంత వీలైతే అంత తొందరగా మీ ఊర్లో ల్యాండ్ అయిపోవాలి. <laughs> చలో చేగొండి పూగొండి వనం.
కలెక్టర్ గారు, మీకు విషయం చెప్పనా? We Indians are very romantic people. ఏ విషయానైనా రొమాంటిసైజ్ చేసి చెప్పడంలో భారతీయులను కొట్టే మనగాళ్ళు ఎవరూ లేరు. ఉదాహరణకు కొవ్వొత్తిని తీసుకోండి. అది వెలుగునిస్తూ కరిగిపోతుంటే అయ్యో అంటూ దాని మీద కథలు రాస్తాం, కథనాలు రాస్తాం, కావ్యాలు రాస్తాం, కవితలు రాస్తాం, పాటలు రాస్తాం, పద్యాలు రాస్తాం, బొమ్మలు వేస్తాం, ఆఖరికి సినిమాలు కూడా తీస్తాం. కానీ ఆ కొవ్వొత్తి వెలుగునివ్వడానికి ఓ అగ్గిపుల్ల నేల రాలుతుంది. దాన్ని పట్టించుకునే నాథుడు ఎవడూ లేడు. అలా నేలకు రాలే అగ్గిపుల్లలే రైతులు సార్. మీకు ఇక్కడ ఏ మద్దతు దొరకదు. మీరు వెళ్ళరండి.
రంగా, తప్పు చేస్తున్నావు. జిల్లా కలెక్టర్ గారితో అలాగనే మాట్లాడేది. సారీ చెప్పు.
సారీ చెప్పే అలవాటు నాకు లేదు. కావాలంటే కలెక్టర్ గారిని సారీ అని పేరు మార్చుకోమని చెప్పండి. గుడ్ మార్నింగ్ సారీ గారు, గుడ్ ఈవినింగ్ సారీ గారు అని పిలుస్తాను.
సార్ పదండి, అరెస్ట్ వారెంట్తో వద్దాం.
మా రా నా తల్లి, రా, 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 రా.
నానా
ఎలా ఉన్నావు? చిక్కిపోయావేంటి?
బానే ఉన్నాను కదా నాన్న.
ఏ చిచి, నాకు అసలు కుక్కలంటే చిరగలే.
హలో, దాన్ని కుక్క అని పిలవకు,
కుక్కను కుక్కను పిలవకుండా ఇంకేమైనా పిలవాలి సార్? ఓహో సారీ, డాగ్ అనాలా?
దాని పేరు మందారం. మందారం అట్టేళ్ళు.
నాన్న, అతనే నేను చెప్పిన రాంబాబు. ఆ కార్ కూడా అతందే.
టీ షర్టు, జర్కిన్ను, విదేశీ car.
Armani sir, best designer in the world. Salman Khan కూడా అతనే డిజైనర్ సార్. మీకు ఎప్పుడైనా కావాలంటే చెప్పండి సార్, నేను కొంచెం తక్కువలో మాట్లాడి పెడతాను.
ఏం చేస్తుంటావు?
మీరేం చెప్తే చేస్తాను సార్.
వృత్తి ఏంటి? What is your profession?
Business man అండి.
క్యాపిటలిస్ట్. ఏం బిజినెస్?
అదే ట్రావెల్స్ అండి. ఓ వంద బస్సులు ఉన్నాయండి, రోజుకి రెండు వందల ట్రిప్లు వేస్తాయండి.
పండగ సీజన్లో డబల్ రేట్లతో ప్రజల డబ్బులు గుంజుకుంటారు అంతేగా?
అలా అర్థమైందా?
ఇంకేం చేస్తుంటావు?
కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఫైనాన్స్ ఇస్తాను సార్. మీకు ఎప్పుడైనా కావాలంటే చెప్పండి సార్, రూపాయి ఇంట్రెస్ట్ సెట్ చేద్దాం. మనలో మనకి డబ్బులు ఏముందండి.
జనాల రక్తాన్ని తాగే వడ్డీ వ్యాపారివి. అసలు మా అమ్మాయి నీకు ఎలా పరిచయం అయింది?
మా ఆఫీసులో పనిచేస్తుంది కదండి, అక్కడే పడేసాను. సారీ అండి, అక్కడే పరిచయం అయిందండి.
నీ వయసు ఎంత?
మూడు నెలలండి.
హా?
అంటే మీ అమ్మాయి నాకు పరిచయం అయ్యి మూడు నెలలు అయిందండి, అందుకే నాకు మళ్ళీ పుట్టినట్టు ఉందండి.
సరే పదండి.
అయ్
ఆగు. ఇంటికి వచ్చిన అతిథిని ఊరు పొలిమేర నుండి పంపించేయడం సంస్కారం కాదు కాబట్టి రమ్మంటున్నాను. I hate capitalists. ఈ విదేశీ కార్ని ఇక్కడే వదిలేసి వచ్చాయి.
అయ్య బాబాయ్, ఆ కారు ఇక్కడే వదిలేసి వచ్చాలా? అది చాలా కాస్ట్లీ సార్.
ముందు దేశం, ఆ తర్వాత విదేశం. మేరా భారత్ మహాన్.